నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తున్న రేవంత్ రెడ్డి, మీరు హోంమంత్రి, మీరే ముఖ్యమంత్రి, మీరు ఎందుకు రాజీనామా చేయాలనో నేను చెప్తా. ఇప్పటికి కూడా సూర్యాపేటలో కోదాడ నియోజకవర్గంలో చిల్కూరు అనే పోలీస్ స్టేషన్లో రాజేష్ అనే ఒక దళిత యువకుణ్ణి సీఎంఆర్ఎఫ్ నిధులు పక్కదోవ పట్టినాయి, వాళ్లకు రావాల్సిన నిధులు వేరే వాళ్లకు పోయినాయని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ ఇచ్చిననే తీసుకుపోయి ఆ రాజేష్ అనే ఒక దళిత యువకుడిని తీసుకుపోయి ఎస్ఐ కానిస్టేబుల్ అందరూ కుల్ల పొడిచి ఘోరంగా థర్డ్ డిగ్రీ మెథడ్స్ యూజ్ చేసి అతన్ని ఇంటరాగేట్ చేస్తే అతను చచ్చిపోయాడు. నలభై ఎనిమిది గంటల నుండి ఆయన శవాన్ని పెట్టుకొని అదే చిల్కూరు గూడెంలో ఆ పేద దళితులందరూ కూడా ధర్నా చేస్తున్నారు. ఇంతవరకు హోంమంత్రి నుంచి ఒక్క స్టేట్మెంట్ లేదు. మరి ఎందుకున్నావు రేవంత్ రెడ్డి గారు మీరు హోంమంత్రిగా? నాయన రాజేందర్ రెడ్డికి ఇది కనిపిస్తలేదా? నీ నీ చెడ్డు పక్కలు ఉండే గ్యాంగ్ మెంబర్లకు ఇవి కనిపిస్తలేవా?